హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా చంపలాపు వచ్చి ఇప్పుడు ఈ రోజుకి ఐదో రోజు అండి. ఇంకా ఈరోజు తలస్నానం చేయబోతున్నాం అనమాట. ఇంకా చంపలాపు వచ్చినప్పుడు ఫుల్ జ్వరం మూడు రోజులు, మీకు వీడియో తెలిసిందే కదా. అయితే జ్వరం పూర్తి తగ్గిపోయింది. ఇంకా చంపలాపు కూడా ఇంకా నిన్న మన వీడియోలు చూస్తే మరి మొహం అనేది విపరీతంగా బొగ్గలు రాయిల్లాగా ఉన్నాను. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక ఒక ఏమంటారు కొంచెం తగ్గాలిలే అండి, ఇంకా కొంచెం ఓపలు ఉండే ఒక రకంగా. అయితే ఈరోజు తలస్నానం చేస్తే ఇంకా శుభ్రంగా ఇంకా తగ్గి తగ్గిద్ది, చాలా వరకు రికవర్ అయినట్టే. ఇంకా ఇప్పుడు రాజకుమార్ ఏం చేస్తుందంటే ఇంకా ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా పాదక్కువ ఐదు అవుతుందండి. ఇంకా ఐదు గంటలకు మేము ఏం చేస్తాం మీకు తెలుసు కదా, యథావిధిగా హోటల్ పని ఇంకా ప్రారంభించింది రాజీ. అయితే ఉదయాన్నే పాపం ఇంక రాజీకి మూడు రోజులు పెట్టి ఇంక నా సహాయం కొంచెం కూడా లేదు కదా. నేను మామూలుగా ఉంటే రాజకుమార్కి ఆ సహాయం ఈ సహాయం చేస్తూ ఉంటాను. అలాంటిది నేనే ఇంకా మంచం మీద ఇంకా రెస్ట్ తీసుకుంటూ రాజకుమారికి ఏ పని చేయలేక, అసలు చేయాలన్న తాపత్రయం ఉన్నా కూడా శరీరం అనేది సహకరించక ఎన్ని ఇబ్బందులు పడ్డాను, ఎన్ని కష్టాలు పడ్డాను. అసలుకి ఈ ఐదు రోజులు రాజీ నరకయాతన అనిపించింది. నేనైతే చెప్పలే నరకయాతన.
అవును బావ, చూస్తుంటేనే నాకే అసలుకి ఎంత బాధగా ఉందండి.
రాజకుమారి నాకెళ్ళి చూస్తుంది, కన్నీళ్ళు పెట్టుకుంటే మా బావ మళ్ళీ ఏడ బాధపడతాడా, ఒక పక్క ఏడవాలా ఒక పక్క నవ్వాలా. పాపం రాజకుమారికి ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే చిన్నపిల్లలకి చంపలా పో రావడం పోవడం బాగానే ఉంది, వస్తుంది. చిన్నపిల్లలు కొట్లుకు వచ్చి తింటున్నారు చేస్తున్నారు. నా చిన్నపిల్లలు అంత హుషారుగా ఉంటున్నారు. మరి నా బావ ఏంది అసలుకి చంపలాప అనేసరికి ఆ మంచాన్ని పనుకొని రెస్ట్, అసలుకి జ్వరం వచ్చి కాలిపోయి అల్లాడిపోతున్నాడు. ఏంది మా బావ తిరగట్లేదని రాజు కళ్ళేమిటి నీళ్ళు పెట్టుకోవాలని చూస్తుంది, కానీ ఇంకా ఎందుకులు వాటిని అటు ఆపుతుందన్నమాట. నా పరిస్థితి కూడా అసలు నేను కూడా చాలా డీప్గా అయిపోయానండి. ఏంది బా ఏం దేవుడా ఏంది ఈ పరిస్థితి, శుభాన్ని బొంకు తెచ్చుకున్నాము, బొంకు తెచ్చుకున్నా కాంచి అన్నీ స్టార్ట్ చేసుకుని త్వరగా ఈ పాటికి బొంకు కూడా మీ చేతుల మీదుగా ఓపెన్ అయిపోయేదండి.
అదే కదా.
చాలా సందడిగా సరదాగా ఉండేది. సర్లే కానివ్వండి, అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు కదా. ఇంకా మనకి అన్ని రోజులు ఒకే విధంగా ఉండవుగా, మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి. ఎన్ని రోజులు అండి బాధలు కొన్నాళ్ళు, సంతోషాలు మాత్రం చాన్నాళ్ళు ఉంటాయి. దేవుడా నాకు బాధలేంది చాన్నాళ్ళు ఇచ్చావు, సంతోషాలు ఏం తక్కువ ఇచ్చా అంటే న్యాయం అడగచ్చు కానీ దేవుణ్ణి.
అదే కదా.
సంతోషాలు ఎక్కువ రోజులు ఇచ్చాడు కదా. ఇంకా పిల్లలిద్దరేమో ఇంకా చక్కగా పునుగులు పునుగులు గారెలు తింటా ఉన్నారు. అమ్మ పోయి కడకరా కాక నాన్న ఇట్రా. ఇంక నాలుగు రోజులు అయితే ఇంకా అమ్మ నాన్నలు, అలానే ఇంకా నానమ్మ, చిన్నానమ్మ, బాబాయ్ వాళ్ళు, ఇంకా మా చిన్నమ్మ, అలానే మా చెల్లెళ్ళు వీళ్ళందరూ ఇంకా అన్నా అన్న ఏమైందన్నా ఏమైందిరా అబ్బాయా అని అందరూ ఇంటికి రావడం అడగటం. ఈ నాలుగు రోజులు మాత్రం నీకు ఫుడ్ అసలుకి ఏం తీసుకోలేదండి. కారం కారం అన్నమాట, ఉప్పు అన్నమాట అసలు ఏం తగలనీయకుండా రాజు మాత్రం ఇంకా చాలా బాగా చూసుకుంది. ఇన్నాళ్ళు పెట్టి ఉత్త మజ్జిగ, ఇంకా కాయలు, పండ్లు, పండ్ల రసాలు, ఆ రాగి జావా ఇంకా అయ్యే తిన్నానమాట. ఇంకా మన దాకా నేను మాట్లాడదామన్నా మాట్లాడే ఓపిక లేదు, ఇప్పుడు కూడా లేదు, ఒక రకంగా ఉంది మాట. ఇంకా ఉదయం నుంచి కూడా నేను మజ్జిగను ఆ రాగి జావా తిన్నాను తప్ప భోజనం అది ఇంకా చేయలేదు. ఇంకా రేపు నుంచి ఇంకా మెల్లమెల్లగా ఆ సప్పిడాన్ని తింటాం తప్ప మళ్ళీ కారం అనేది, ఉప్పు అనేది, కూరలు అనేది తగలకూడదంట, తాలింపు కూడా ఇంట్లో వేయకూడదంట. ఇవన్నీ ఉన్నాయి ఇంకా ఈ చంపలాపు వల్ల. ఇంకా అదండి పరిస్థితి అయితే. ఇంకా రాజు చక్కగా గారెలు వేస్తూ ఉంది. ఇంకా టైం వస్తుంది కదా, సెంటర్కి వెళ్ళాలి. ఇంకేం రాజు ఏం చెప్పగలుగుతావా?
ఇంకేం చెప్పాలి, ఈ టైం అయితే ఐదు అవుతుంది కదండి. టీ పెట్టుకొని సెంటర్కి వెళ్ళాలి.
సుహాసిని ఇట్లారా.
ఇంకా త్వర త్వరగా అయితే ఇంక మొత్తం చేసుకొని సెంటర్కి వెళ్ళాలండి. సెంటర్కి వెళ్ళిన తర్వాత ఇంకా బావ నువ్వు వస్తావా ఇక్కడనే ఉంటావా? రా, ఏమైంది, ఐదో రోజు కదా.
వస్తా వస్తా వస్తా. మా అత్త మూడు రోజులు పెట్టి దిగులు పడుతూ ఉంది. మా అల్లుడేంది మొన్న ఎప్పుడో మెరుపుతో ఇలా కనపడ్డాడు, ఇంతవరకు కనపడలేదు అని చెప్పేసి మా మామ నరుతుంది. అన్ని కొట్టు గిట్టు అన్ని కామిచ్చావు చేసావు, మా అల్లుడే ఇప్పుడు మూలన పడిండు, అంత నువ్వే అని మా మామ తెగరుతుందంట, తిడుతుందంట. ఊరికే ఏం కాదులే కానీ అంచేపు చంపలాపే కదా తగ్గిపోద్ది అని చెప్పేసి మా మామ వెనకేసుకొస్తుందంట. అది అటు జరుగుతుంది అన్నమాట వాళ్ళ మధ్య మ్యాటర్. ఇంకా ఈ రోజు వెళ్ళి కొంచెం మీకు ఇంతవరకు వివరంగా చూపించలేదు కదా బొంకు సంగతి, బొంకు ఎక్కడ కడుతున్నాము చేస్తున్నాం అని చెప్పేసి, షాపు ఇంకా అటు ఓపెనింగ్ చేస్తామని చెప్పేసి ముందుగా మీకు కొంచెం అప్డేట్ చేస్తాను. ఇంకా ఈ మొత్తం అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్దామండి. ఇంకా చాలా రోజులు అవుతుంది. ఇంక ఈ చంపలాపు ఉంది కదా, మరి కొంచెం నిన్న మొన్న విపరీతంగా ఉంది కానీ ఇప్పుడు ఒక రకంగా తగ్గినట్టు ఉందండి. ఈ కటింగ్, గడ్డం ఇవన్నీ దేవదాసులో ఉన్నాను, ఇవన్నీ మార్చేయాలి. ఇంకా తలస్నానం చేస్తా కదా ఈరోజు, చేసానా ఈరోజు తలస్నానం చేసేసి ఇంకా రేపు ఎల్లుండో సండే కల్లా క్లియర్ అయిపోయి కొంచెం ఒక ఏమంటారు
చెయ్యి. ఏంది?
శుభ్రం కనపడతానండి.
అవును, రేపు గుడ్ ఫ్రైడే, శుక్రవారం.
గుడ్ ఫ్రైడే అండి. ముందుగా మీ అందరికీ ఈస్టర్ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు.
మళ్ళీ ఆదివారం ఈస్టర్.
ఇంకా రేపు శుక్రవారం గుడ్ ఫ్రైడే కదా.
ఫాస్టింగ్ ఉండాలి.
ఈరోజు స్నానం చేసుకుని రేపే శుక్రవారం అటైతే,
ఈరోజు మంగళవారం, బుధ గురు శుక్ర నాలుగు రోజులు ఉంది.
ఈరోజు మంగళవారమా? సరే, ఈరోజు తలస్నానం చేసేసి త్వరగా రేపు కటింగ్ చేయించుకొని శుక్రవారం కల్లా దేవుని సన్నిధిలో ఆరాధిస్తే ఆ సంతోషం వేరు.
తొమ్మిదింటికి పదింటికి పెడితే మూడింటికి ప్లేయర్ అయిపోయేది.
ఏంటిది అది?
మూడింటికి ఉండగలిగిన వాళ్ళు అయితే ఇంకా ఫాస్టింగ్ ఉండాలి మూడింటి దాకా.
ఫాస్టింగ్ ఉండాలి కదా, సండే రోజు ఉండేది,
కాదు, శుక్రవారం రోజు కూడా.
శుక్రవారం రోజు ఉంటారా?
సరే ఉందాం, ఉంటే దేవునికి దేవుని మొరపెట్టుకుందాం, చక్కని జీవితాన్ని ఇచ్చాడని, చక్కని బాసావని రాజకుమార్ని ఇచ్చాడని. చాలామంది చాలామంది కామెంట్ సెక్షన్లో ఏమంటున్నారంటే, రాజీ నీకు ఇంత ఓపిక ఆడు రాజీ, రాజీ నీకు ఇంత సహనం ఆడది, అసలుకి పక్క భర్త బాగాలేకపోయినా హోటల్ పనులు ఇరవై నాలుగు గంటలు చేసుకుంటూ ఇద్దరిని పిల్లల్ని చూసుకుంటూ వడ్లనేసి అలానే ఇంకా తర్వాత వేసి అంట్లు తర్వాత ఇవన్నీ ఎట చేయగలుగుతున్నావు, అసలుకి సామాన్యురాలు కాదు రాజీ నువ్వు అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా అంటున్నారు.
కాదు,
తిరుపతి నుండి తిరుపతి నుండి కూడా మనకు కాల్స్ చాలామంది చాలా కాల్స్ వచ్చినాయి అండి. చాలామంది రెస్పాన్స్ కూడా అయ్యారు, నాని త్వరగా కోలుకోవాలని చెప్పేసి. కానీ వాటిలో కొంతమంది ఉన్నారండి, వాళ్ళు మాత్రం ఏమన్నారంటే వాళ్ళని నాకు బీపీ ఎక్కుతుంది.
అమ్మ దరిద్రాలు రెండు దరిద్రాలు పోయినాయి అనుకుంటే మళ్ళీ వస్తున్నారండి. చంపలాపు కూడా చూపియాలనా, అంట్లు మీద కూడా చూపియాలనా, అది కూడా పెద్ద ఇచ్చింతరం అని.
అదొక చిన్న కామెంట్లే రాజీ, అదేముంది కానీ ఆ నెగిటివ్ కామెంట్. ఇంకో కామెంట్ ఏమన్నా చెప్పా చెప్పానా నీకు తెలియలే ఇంకా.
ఏంటంట
ఓరి సామ్య మీ కుటుంబంలో మేనోడికే వచ్చింది, అబ్బా నాకు చాలా సంతోషం రా సామ్య అని అంటున్నా, అలా సంతోషపడుతున్నాను.
వాడికి వచ్చి పోవాల్సింది, వాడు గుణం బొట్ట కాదు.
ఏమంటున్నారు అనుకుంటున్నా అసలు, ఏమనుకుంటున్నా అనుకుంటున్నా మీ కుటుంబంలో మెయిన్ అతనికి వచ్చిందిగా నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి ఇద్దరు కామెంట్స్ ఇద్దరు కామెంట్లు ఒకరొకరు రిప్లై చేసుకుంటున్నారు.
మామే పడి ఎడుతున్నాడు ఈ దొంగ బొట్ట.
వాళ్ళ సంతోషం ఏందో మరో వాళ్ళ ఇంట్లోకి వచ్చి నేనేమన్నా
తింటున్నావా లేకపోతే వాళ్ళు ఆస్తు బస్సులే మనకు పెడుతున్నారా? వాడు గుణం బొట్ట.
అదే కదా. కాదండి, నేను వాళ్ళకి వాళ్ళ కుటుంబాన్ని ఏమైనా ఇబ్బంది పెట్టానా, లేకపోతే వాళ్ళని ఏమైనా దేహాన్ని నేను అడిగానా, లేకపోతే ఏమైనా అవసరాన్ని తీర్చమన్నా చెప్పానా? అసలు నా వీడియో పోయి వాళ్ళ ఇంట్లో పోయి వాళ్ళ సెల్లు తీసుకొని వీడియో క్లిక్ చేశానని చెప్పేసి నేను బలవంతం నేను చేశానా? ఎందుకు నా ఎందుకండి నా మీద ఇంత అసలు మా మీద సౌందర్య కాదు వేరే వాళ్ళు,
ఆ సౌందర్య ఏమో మళ్ళీ కాదు, వేరే అకౌంట్ నుంచి ఏమన్నా చేస్తుందేమో, వేరే అకౌంట్ నుంచి ఏమన్నా చేస్తుందేమో.
వేరే ఎవరో కానీ మొత్తానికి ఇద్దరైతే ఇంకా మెయిన్ అతనికి బాగాలేదు, మాకు చాలా సంతోషంగా ఉంది, అనారోగ్యంతో ఉన్నాడు కదా అట్నే ఉండాలి చేయాలి అన్నట్టుగా ఆ రీతిన కామెంట్ చేశారు. ఆ కామెంట్ నేను చెప్పలే, లేకపోతే తిరగదీసి ఆరేసేదానివి.
ఏమండి ఇప్పుడు మనలో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మేనుడికి బాగలేదు, మేనాయనే బాగలేదు, ఆయనే మంచాన పడ్డాడంటే ఇప్పుడు వాడి కుటుంబాన్ని ఇప్పుడు వాడి భార్య సంపాదిస్తుందా, వాడు సంపాదిస్తున్నాడా? ఇప్పుడు నా భర్త ఉంటేనే కదా నేను ఏదైనా చేయగలుగుతున్నాను అంతే. ఇప్పుడు వాడికి కాళ్ళు చేతులు ఇరిగి వాడు మూలం పడితే ఇప్పుడు వాడి పిల్లల్ని వాడి భార్యని వాళ్ళని ఎవరు చూస్తారు? ఆడదా మగోడు పెట్టిందే కానీ మాకు మాకు పెట్టిన రిప్లై వాళ్ళకే తగిలిద్ది, వాళ్ళే మంచాన పడతారు, వాళ్ళే మూలం పడతారు.
ఇదే చాక్లెట్ ఆ నోట్లో పెడుతున్నావు, సబ్బు తీసుకొచ్చి సంతూర్ సబ్బు నోట్లో పెడుతుంది.
అది చూసుకోవాలి అంతే. మమ్మల్ని చూసుకుంటా మమ్మల్ని వాళ్ళే మూలం పడాలి అని కామెంట్లు పెట్టే మాత్రం పద్ధతిగా ఉండదు.
పద్ధతిగా ఉండదులే ఇవన్నీ ఎందుకులే అండి, కుక్కలు వాగే వాగుతూ ఉంటాయి అబద్ధాలు అన్న బాధలు బాధపరిచిన మమ్మల్ని గాయపరిచిన బాధపడాలన్నా గాయపడాలన్నా దానికి నిలబడే ధైర్యం ఉండాలండి.
అదే కదా.
ఆ ధైర్యం నాకు ఫుల్గా ఉంది. ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడే ధైర్యం మాకుంది. అదే మాట మిమ్మల్ని తిరిగి అంటే ధైర్యం మీకు ఉండిద్దా? మీకు ఉండదు. కానీ నాకు ఎన్ని బాధలు ఎన్ని చాలా అనుభవించాను నేను చిన్నప్పటి నుంచి. నేను ఎన్ని కష్టాలు పడ్డాను. ఉదయం చీకటితో నాలుగు గంటలు లేచి చీకటితో ఏడు గంటల దాకా పనిచేసిన రోజులే ఉండి ఎన్ని ఎన్ని కష్టాలు పడ్డాను, ఎన్ని బాధలు పడ్డాను, ఎన్ని శ్రమలు పడ్డానో నాకు తెలుసు. వాటన్నిటిలో మీరు చేసే కామెంట్లు ఇగో నా ఇంటికి రాళ్ళంతా వీటన్నిటి మేము పట్టించుకుంటే నేను ముందు సాగలేనండి. ఇంకా వీటన్నిటికంటే నా సంకల్పం అనేది చాలా బలమైనది. ఇంకా మిమ్మల్ని పట్టించుకుంటే నాకు నా జీవితం ఇట్లా ముందు కొనసాగదు కానండి. నెగిటివ్ కామెంట్స్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, ఓకేనా? ఇంకా రాజ్ కుమార్ అయితే చక్కని ఏమంటారు గారెలు చేసింది చూడండి, ఎంత చక్కగా ఉండి ఇవ్వండి, చాలా బాగుండే. చూస్తుంటే నన్ను నోరు ఊరిపోతుంది, కానీ నూనె వస్తువు కదా తినకూడదు. ఒక ఫోర్ డేస్ ఒక నాలుగు రోజులు ఏమంటారు గ్యాప్ ఇవ్వాలి వాటిని, సరేనా? ఓకేనండి. ఇంకా బొంకు విషయం ఏముందండి, ఇంకా బొంకు విషయం కూడా చెప్పేమంటారా? ఇంకా మాటలు అన్నమాట ఇంకా అక్కడ పోయి ఏం చెప్పేయాలి కానండి. ఇంకా మనం బొంకు తీసుకొచ్చాం కదా, బొంకు తీసుకొచ్చిన తర్వాత రాళ్ళు అలాంటి సిమెంట్ కట్టలు ఇసుక ఇవన్నీ పేర్చి పక్కన పెట్టేశాను. ఇంకా రేపు మాపో ఇంకా బొంకుకున్న నాలుగు కాళ్ళు ఉంటాయి కదా, నాలుగు స్తంభాలు, ఆ నాలుగు స్తంభాలకి ఇంకా మనం పిల్లర్స్ లాగా ఇంకా ఏమంటారు బండతో అంతే రాళ్ళతో కట్టుబడి కట్టేసుకొని నాలుగు పక్కల. చెప్పురా నువ్వు మాట్లాడరా సుహాసిని, మాట్లాడరా, మాట్లాడు. అన్నా దున్ను దున్న. ఇంకా నాలుగు దిమ్మలు కట్టేసుకొని త్వరగా దాన్ని ప్యాకింగ్ చేసేసి బొంకు దాని మీద కూర్చోబెట్టి తర్వాత స్టిక్కరింగ్ అంటించి తర్వాత రిబ్బన్ కటింగ్ చేయించి మీ ముందు ఆ సంతోషాన్ని చూడాలని చెప్పేసి మీకు ఆ చల్లని కామెంట్లు వినాలని చెప్పేసి ఎంతో ఆశ కలిగి ఉన్నానండి. ఇంకా మళ్ళీ మంచిగా కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా మాటల్లోనే పది నిమిషాల దాకా వీడియో చూసేశారు. ఇంకా నెగిటివ్ కామెంట్స్ చేసే వాళ్ళకి ఇంకొకటే ఒక మాట అండి. ఇంకా ఎన్ని శ్రమ ఎన్ని మనిషిని కుంగు కుంగుదల చేసే కామెంట్లు చేసినా, మనిషిని ఎంత బాధపరిచినా, మనిషిని ఇంకా ఏ గాడికి ఇది కింద దిగిపోవాలరా అని చెప్పేసి ఎంతోమంది కుళ్ళు కుతంత్రాలతో చేసి చేసిన దేవుడు వాక్యం చెప్ వాక్యంలో ఉందండి. ఇంకా కుళ్ళు మనిషి ఎముకలకి కుళ్ళు అంట, అర్థమైందా? మనిషి ఎముకలు ఉంటాయి కదా, ఆ ఎముకలకే కుళ్ళు పడితే కుళ్ళే పో కుళ్ళే అవి కూడా కుళ్ళు అవుతాయి అంట. ఆ విధంగా మీరు అవ్వకూడదని చెప్పేసి నేను అనుకుంటున్నాను నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకి, సరేనా? ఇంకా ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా ఎలాగ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఏం రాజీ,
వీడియో చూస్తుంది మనకి కామెంట్ ఏదో ఒకటి పెట్టాలని చూస్తారా, లేకపోతే మన బాగుంటాయని చూస్తారా? నాకు అర్థం కాదు.
మన సబ్స్క్రైబర్లు ఇప్పటి వరకు అయితే నా మా వీడియోస్ మా మా మీద నమ్మి మా లైఫ్ స్టైల్ అసలుకి మా జీవితం ఎలాగ ఉందని చెప్పేసి చాలామంది చూస్తారు. తొంభై తొమ్మిది నైంటీ నైన్ పర్సెంట్ మా వీడియోస్ చాలా బాగుంటాయని చెప్పేసి నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే డ్యూరేషన్ కూడా నాలుగు నిమిషాల పైనే ఉంటుంది. పది నిమిషాలు పెట్టానంటే బాణాలు మొత్తం పైగా ఉంటాయి డ్యూరేషన్, అంత బోర్ కొట్టింగ్ చూస్తారనమాట. అంత ప్రేమ ఆదరణలు కూడా నేను ఎన్నో యూట్యూబ్ ఛానల్ వల్ల యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ వల్ల ఎంతో పొందాను. ఇంకా వాళ్ళ అమ్మగారిని నేను ఎప్పుడు వమ్ము చేయను. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికే ముందుకు వస్తా తప్ప ఏరే ఎవరు ఎవరో ఏదో నా కొడుకు నెగిటివ్ కామెంట్ చేశారని చెప్పేసి ఆగిపోతే దానికి వాల్యూ ఉండదు. ఆ ఏనుగు పోతుంటే నాలుగు కుక్కలు వెనకాల మురిగినాయి అనుకో, ఆ ఏనుగు వెనక్కి వెనక్కి తిరిగి చూస్తే ఆ ఏనుగు స్టామినా ఎంత, ఏనుగు బలం ఎంత, ఆ తోక ఊపే ఏమంటారు చిత్ర కుక్కలు ఏమంటారు వీధి కుక్కల్ని అరిసే అరుపులకి ఆ ఏనుగు తిరిగి చూస్తే దాని వాల్యూ పోతుంది. అలానే మీరు చేసే నెగిటివ్ కామెంట్లు చెత్త కామెంట్లకు మేము పట్టించుకొని ఇంకా మీ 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 మీరు అన్నారే పొద్దుగూకులు మీరు నెగిటివ్ చేశారు అని మీరు బాధపరిచారని పొద్దుగూకులు వెనక్కి తిరిగి చూస్తే ఏముండదు, ముందు జీవితం కొనసాగదు. ఇంక నెగిటివ్ కామెంట్స్ మానండి, మాని మనుషుల్లో బతకండి. మంచి కామెంట్స్ చేయాలనుకుంటే చేయండి, కుదరదాన్ని కాదు అనుకుంటే అసలు వీడియో చూడడమే మానేయండి, అంతే తప్ప నెగిటివ్ కామెంట్స్ చే చేయాలని ఇంక నుంచి కోరుకుంటూ మా సాస్ బాబు హాయ్ అవుతాడేనండి. చంపులా చిన్న చంపులా. సరేనండి, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఏమన్నా బాధపరిచినట్టయితే నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకే మళ్ళీ ఎందుకు వాళ్ళని బాధపరచడం. ఇంకా శత్రునైనా ప్రేమించమని చెప్పాడు దేవుడు. ఒక చంప చూపిస్తే మరో చంప చూపిమన్నాడు. అందుకని చెప్పేసి ఆయన మార్గంలో నడిచే బిడ్డలం కాబట్టి ఇంకా మిమ్మల్ని కూడా నేను మనసుకే గాయపరిచినట్టు మమ్మల్ని క్షమించి నెగిటివ్ కామెంట్స్ చేయండి. ఇంకా మీ బుద్ధులు అలాంటివి అయితే నేనే చేసి నేను ఆపే ఆపేదేం లేదు. ఓకేనా? మళ్ళీ మంచి మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.